ఫోర్త్ ఎస్టేట్గా మనం అందరము దీన్ని పిలుచుకుంటాం. ఈరోజు జ్యుడిషియరీ ఒకవైపు అయితే, ఎగ్జిక్యూటివ్ ఒకవైపు అయితే, మరి అదేవిధంగా పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన ఒకవైపు అయితే, మరి నాలుగో స్తంభంగా నిలిచిన ఈ జర్నలిజం దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం రాకముందు మరి మీ గొంతు స్వాతంత్రం గురించి ప్రతి ఒక్కరి గొంతు వినిపించేది. మహాత్మా గాంధీ గారు కూడా మరొక పత్రికను స్థాపించి ఒక జర్నలిస్ట్గా వారి గొంతును వినిపించారు. సో అంత గొప్ప చరిత్ర కలిగిన మీ ప్రొఫెషన్, వారి గొంతును ప్రజల వద్దకు చేర్చడానికి, ప్రజల్లో ఒక స్పందన తీసుకురావడానికి, ప్రజల్లో ఒక మార్పు తీసుకురావడానికి పెద్ద ఎత్తున జర్నలిజంకు సంబంధించిన పత్రికలన్నీ కూడా ఉపయోగపడ్డాయి. దాని తదుపరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి క్రమేణా చూస్తూ వస్తూ ఉన్నాం జర్నలిజంకు ఉన్న ప్రాముఖ్యత. చాలా అనేక కథలు లేకుంటే అనేక రచనలు, ప్రచురణలు కూడా సమాజంలో ఒక మేలుకొలుపు తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేశారు జర్నలిస్ట్ సోదరులు. వారికి ఉన్న ప్రత్యేకత ఒక్కరే పెన్నుతోని వందలాది మంది, వేలాది మందిని ప్రభావితం చేసే శక్తి ఎవరికి ఉందంటే మీ జర్నలిస్ట్. సో అంత ప్రభావితం చేసే ప్రొఫెషన్ ఇది. ఆ ప్రొఫెషన్కు సంబంధించి ఈరోజు వస్తూ వస్తూ ఉంటే మన అందరం కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియా వచ్చింది, దాన్ని కూడా జర్నలిజం అంటారు. సో నేను మా బసవ పున్నయ్య గారిను, మా రాజశేఖర్ గారిను, మా రఘును, మా చంద్రశేఖర్ గారిను, మా జర్నలిస్టులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను, జర్నలిజం అనే ఒక పవిత్రమైన వృత్తిని అంటే ప్రొఫెషన్ ఎంచుకుని ముందుకు పోతా ఉన్న తరుణంలో టెక్నాలజీ ఏం చేసింది, ఒక పెద్ద ఎత్తున దానికి సాంకేతిక పరంగా విప్లవం తీసుకొచ్చే ప్రయత్నంలో ఎవరంటే శ్రీధర్ బాబు కూడా జర్నలిస్ట్ కావచ్చు. సోషల్ మీడియాలో రెండు రాస్తే అది పెద్ద జర్నలిజం కావచ్చు. కానీ ఈరోజు మీ పెన్ను ఉన్న విలువ ఎవరు కూడా తీసుకురారు. సో మనం క్లాసిఫై చేసుకోవాలి ఏది కరెక్ట్. ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు అసలు సిసలైన వార్తలు వచ్చినప్పుడు ప్రజలు నమ్మశక్యంగా ఉంటారు. ప్రజలకు కూడా ప్రతినిత్యం అదే పనిగా మరి సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఈరోజు వృత్తికి సంబంధించిన అంశం విషయంలో కొన్ని ఇబ్బందులు కలుగుతా ఉన్న సందర్భంలో దీని గురించి మొన్న చాలా సందర్భాల్లో కూడా మేము చెప్పడం కూడా జరిగింది. మనము ఎవరైతే అస్సలు జర్నలిస్ట్ ఉన్నారో దీనిపై నమ్మకం పెట్టుకొని తన ప్రచురణలకు తన వ్రాతలకి సంబంధించి సమాజానికి మేలు చేయాలని తను నమ్మిన సంస్థలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ సంస్థకు సంబంధించిన నియమావళిలో పనిచేస్తూ ఉన్న సందర్భాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనే ప్రయత్నంలో మీ సూచనలు కావాలని కోరుతా ఉన్నాను. మీరు దాదాపు 2 దశాబ్దాలుగా ముందుకు వెళ్తా ఉన్నారు. సరే, ఈ నేచర్ ని కాపాడుకునే ప్రయత్నంలో మీరు చేస్తూ ఉన్న అన్ని వ్యయ ప్రకారం మేమందరం కూడా అర్థం చేసుకుంటాం. మీరు ఏదైనా రాస్తే కూడా కరెక్ట్ రాసిండ్రా, మీరు నమ్మాలా, ఈ రాసిందంటే దీంట్లో చిన్నగా పరిశోధన ఉంటుంది. ఆ పరిశోధన పరంగా మనం చేసుకుంటే జ్ఞానం అన్న వస్తుంది మనకు, లేకుంటే సమాచారం అన్న మనం తెలుసుకుంటాం, లేకుంటే ఈరోజు 10 మందికి తెలియజేయడానికి ఒక పెద్ద ఆయుధంగా తీసుకుంటాం. ఈరోజు కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాం, ఇప్పుడే జస్ట్ కాంపిటీషన్లో పోటీ ప్రపంచం అయిపోయింది. మా సతీష్ ఏదైనా చిన్నగా చెప్పగానే ఆ సతీష్ కంటే ముందు ఇంకోరు ఉరకాలని, దానికి వార్తల్లో నిజముందా నిజం లేదా, నిజం ఉంటే ఎంతవరకు చేయాలనే ఉండదు. ఎందుకంటే మీ ఎవరు తప్పట్టలేదు, ఎందుకంటే ఆ విధమైన పాఠకులకు ఆకర్షణ చేసుకోవాలి, మేము ముందంజలో ఉండాలి ఇన్ఫర్మేషన్లో అని మీరు చాలా సందర్భాల్లో ప్రయత్నం సైంటిఫిక్గా శాస్త్రీయబద్ధమైన ఒక ప్లాట్ఫామ్ని తీసుకురావాలని కోరుతాను. నిజంగానే చాలా సందర్భాల్లో చాలి చాలని మరి మీ సంస్థల ద్వారా వచ్చే జీతభత్యాలు కానీ, లేకుంటే మీరు నమ్ముకొని నేను పెన్నును తప్ప నేను వేరే పని చేయనని నమ్ముకున్న పోతా ఉన్న వారికి చాలా ఇబ్బందులు ఉంటాయి మాకు. ఆ దృష్టిలో పెట్టుకుని ఈరోజు జర్నలిస్టులకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారు మరి ఇలాంటి ఒక ప్లాట్ఫామ్కి పోయినప్పుడు తప్పకుండా ఇవన్నిటి గురించి ఆలోచన చేస్తామని. 10 సంవత్సరాల కాలంలో ఎన్ని మార్లు గత ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలను కలిసిండ్రు అని అడిగిన, కలుసుకునే ప్రయత్నం చేసినా సమయం ఇవ్వలేదని అన్నారు. ఈరోజు అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వానికి సంబంధించిన మా సహచరులే కానీ అందరూ కూడా వీలున్నంత వరకు కలుసుకొని వీలున్నంత మా పరిధిలో సమస్యలను పరిష్కారం చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇది ప్రజాప్రభుత్వం. అందుకోసమే మరి మీ అందరిలో నిమగ్నమై ముందుకు నడిచినప్పుడు సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జర్నలిస్ట్ సోదరులకు పట్టాలు ఇచ్చినాం.
మరి అదేవిధంగా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఆనాడు ఉన్న మరి ఇతర అధికారులందరికీ కూడా ఇస్తే, ఆనాడు ఇచ్చింది ఎవరో ఇట్లా కోర్టుకు పోతే మరి కోర్టు పరంగా కూడా ఉత్తర్వులు తీసుకొచ్చిన తర్వాత, జర్నలిస్ట్ సోదరులకు ప్రత్యేకంగా ఉత్తర్వులు వచ్చిన తర్వాత మొన్న ఈ మధ్యలో అది చెల్లదు అని సుప్రీంకోర్టు మళ్ళీ ఒకసారి చెప్పడం జరిగింది. సో టెక్నికల్గా సాంకేతిక పరంగా ఈ అంశాలు ఉన్నాయి. బసవపున్నయ్య గారు తెలుసు ప్రత్యేకంగా. ఎక్కడైనా జర్నలిస్ట్ సోదరులకు ఇప్పుడు మేము భూమి కేటాయింపు చేయాలన్నా జిల్లా పరంగా, ఇంతకుముందు సత్యనారాయణ గారు చెప్పినట్టు జిల్లా పరంగా ఎక్కడైనా చేయాలన్నా సాంకేతిక పరమైన దాన్ని ఏ విధంగా అధిగమించాలో మేము ఆలోచన చేస్తా ఉన్నాం రాష్ట్ర స్థాయిలో కూడా. అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా ఏ విధంగా చేయాలి, చేస్తే బాగుంటుంది. దానికి సంబంధించి మీరు కూడా నేను వాటిని కోరుతా ఉన్నాను, మీకున్న అడ్వకేట్స్ని సంప్రదించండి. మీ ప్రొఫెషన్స్ సంబంధించి ఎవరు ఏ కేటగిరీ చేస్తే రేపొద్దున మరి చట్టబద్ధంగా క్లియర్గా ఉండే విధంగా చేస్తే అన్ని జిల్లాలకు కూడా ఉపయోగపడుతుంది. ఫెడరేషన్ తీసుకోవాల్సిన ప్రధానంగా ఇదొక పెద్ద సమస్య. అది తీసుకుంటే మేము కూడా జిల్లాల వారి పరంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రత్యేకంగా భూపాలపల్లి జిల్లా మిత్రులు కూడా కోరుతా ఉన్న సందర్భంలో కూడా ఇక్కడ కూడా వారికి కేటాయింపు చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. మరొకటి కోరటం జరిగింది వారు హెల్త్ కార్డ్స్ సంబంధించి ఆ వెల్ఫేర్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ వెల్ఫేర్ స్కీమ్కి సంబంధించిన అంశం విషయంలో తప్పకుండా నేను మరొకసారి మరి శ్రీనివాస్ రెడ్డి గారు మా సంబంధిత సహచర మంత్రివర్యులు మీకు సంబంధించి వారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే మొన్న ఈ మధ్యలో వారు కూడా చెప్పడం జరిగింది, హెల్త్ కార్డ్స్ వెను వెంటనే చేపడతామని చెప్పారు. దానికి మరి ప్రాసెస్లో ఉన్నట్టుంది. దానికి సంబంధించి కూడా నేను వారి దృష్టికి తీసుకెళ్తా, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే చాలా ముఖ్యమైనది ఇది. శస్త్రచికిత్సలకు సంబంధించి కానీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు సంబంధించి కానీ తప్పకుండా ఉపయోగపడే అంశం. దీన్ని కూడా తప్పకుండా మేము మళ్ళొకసారి మీరు హైదరాబాద్, ఎందుకంటే చాలామంది సెక్రటరియట్లో ఉంటారు కనుక మళ్ళొకసారి మీరు రండి, కావాలంటే ఒకసారి పోయి మాట్లాడదాం, చేసే ప్రయత్నం చేద్దాం. మేము ఈరోజు నేను మీ అందరిని కూడా కోరేది ఒకటి, మరి మీరు రాసే ప్రతి పలుకు, మీరు చెప్పే ప్రతి పలుకు చాలా వరకు 99% అర్థవంతంగా ముందుకు పోతూ ఉంటాయి. ఆ సందర్భంలో మరి కొంతమంది చూస్తూ ఉంటారు, నాకు నా మీద బాగా రాయలేకుంటే నన్ను ఈరోజు ప్రెస్సులేని తిట్టే కార్యక్రమం చేస్తాను కొంతమంది. చాలా బాధాకరం, దురదృష్టకరం, ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నా నేను. ఏదైనా అభిప్రాయం ఉంటే అభిప్రాయం మా పరంగానో ఇంకో పరంగానో, కానీ ప్రెస్సునే తిడితే ఇంకేముండదు.
దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంటుంది, ఖండిస్తా ఉన్నాం. ఈరోజు సంఘాలకు సంబంధించి, అసోసియేషన్కి సంబంధించి మీకు సంబంధించిన సమస్యలు ఇప్పుడే మా సోదరులు శాసనసభ్యులు కోరి 35 లక్షల రూపాయలు వారు మరి ఎస్డిఎఫ్ కింద మరి మీకు భవన నిర్మాణానికి నిధులు ఇవ్వడం జరిగింది. వారికి స్థల కేటాయింపుకు సంబంధించి నేను కలెక్టర్ గారికి చెప్పి మరి మంచి స్థలాన్ని ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేద్దాం. ఈ భూపాలపల్లి జిల్లాకే కాదు, మీ ఫెడరేషన్ మొత్తం రాష్ట్రానికి సంబంధించిన ఫెడరేషన్. ప్రధానమైన సమస్యలు, ప్రధానమైన ఇష్యూస్ను కూడా మా దృష్టికి తీసుకొచ్చారు కనుక తప్పకుండా నేను మళ్ళా శ్రీనివాస్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా తప్పకుండా చర్చిస్తా జరుగుతుందని నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన 12 మండలాలకు సంబంధించి ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులు చాలామంది కూడా నాకు సుపరిచితులు. మరి దాదాపు 20 సంవత్సరాల నుంచి నాతో పాటు సంక్షేమ పథకాలు ఏ విధంగా, ఎందుకంటే ఒక పరంగా టెక్నికల్గా ఇబ్బంది ఉన్నప్పుడు ఈ విధమైన కార్యక్రమం చేయండి. గ్రామాలలో మీరు లిస్ట్ ఇచ్చే కార్యక్రమం చేస్తే నేను కానీ మా ఎమ్మెల్యే గారు కానీ తప్పకుండా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, దాంట్లో ఏ విధంగా ఫిట్ చేయొచ్చు, ఏ విధమైన కార్యాచరణ తీసుకోవాలని ఆలోచన చేస్తాం. అదేవిధంగా మీకు సంబంధించి ఎక్కడైతే నిజంగానే భవన నిర్మాణ కార్యక్రమం చేయాలి, 10 మందికి కమ్యూనిటీ పర్పస్గా ప్రెస్ ఒక కమ్యూనిటీగా తీసుకొని ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుందాం. సరే, మాలో పెద్ద రాజకీయం ఉంటుంది, కానీ మీలో కూడా ఉన్న రాజకీయ ఇబ్బందులు అన్నీ కూడా పక్కన పెట్టి అందరు కూడా ఒక ప్లాట్ఫామ్ మీద నడుస్తే బాగుంటుందని మా ఆలోచన. ఎందుకంటే మేము పొద్దున్న చూసినాం మా ప్రెషర్ ఎంత వచ్చిందో నాకు మా సత్యనారాయణ ఓ మేధావుల కలవదా. ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చిన మిత్రులకు కానీ, బయట ఉన్న మా జర్నలిస్ట్ సోదరులకు కానీ, ఈరోజు జర్నలిజానికి సంబంధించిన సంక్షేమం విషయంలో మా ప్రభుత్వం వెనుకాడదు. ఒకటి తర్వాత ఒకటి చేసుకుపోయే కార్యాచరణ తీసుకున్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో ఈరోజు మరి సమాచారానికి సంబంధించి శాఖకు సంబంధించిన మంత్రిగా శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. వారు కూడా సానుకూలంగా ఉంటారు. మేమందరం కూడా సానుకూలంగా, ఎందుకంటే ప్రజాప్రభుత్వం ఏర్పాటులో ప్రజలకు వాస్తవాలు తెలిపే ప్రయత్నంలో ఆనాడు మీరు చేసిన ఒక ప్రయత్నాన్ని కూడా మేము గుర్తిస్తాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నా, కలిసి నడుద్దాం. ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం చేస్తా ఉన్న అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు 2 సంవత్సరాలు, అంటే డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు, ఇంకా 2 సంవత్సరాలు కూడా కాల. ఈ 2 సంవత్సరాల కాలహంలో నేను మా మేధావులను కోరుతా ఉన్నాను, ఇక్కడ ఉన్న జర్నలిస్ట్ సోదరులు, 2 సంవత్సరాలు డిసెంబర్కే మీరు అనలైజ్ చేసుకోండి. ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి ప్రభుత్వం పరంగా ఆర్థిక ఇబ్బంది మరి ఎదుర్కొంటూ ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు 2 సంవత్సరాల్లోనే, ఇంకా ఈ 2 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాలు ఉంటాయి. ఉన్న సందర్భంలో మేము చేస్తా ఉన్న మంచి పనిని కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లే ప్రయత్నంలో, సరే ఈ సంక్షేమ పథకాల్లో ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయని తెలిపే ప్రయత్నం కూడా చేయండి, కాదంటలేదు. మేము we are open to it, దాన్ని సవరణ చేసుకొని ముందుకెళ్తాం. ఒక డెమోక్రటిక్గా ఈ ప్రభుత్వాన్ని నడిపించాల్సిన బాధ్యతల భాగంగానే ముందుకెళ్తా ఉన్న తరుణంలో మీ పాత్ర గొప్పది. మీ పాత్రను నిజంగానే తప్పకుండా అభినందిస్తూ రాబోయే కాలంలో కూడా ప్రభుత్వం చేస్తా ఉన్న మంచి పనులను పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళడం, ఎక్కడైతే సవరణలు చేయాలన్నా తప్పులున్నాయో దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం చేయండి. మీరు చేస్తా ఉన్నారు, ఇంకా చేసి ముందుకెళ్లే ప్రయత్నం చేయాలని నేను మీ అందరినీ కూడా కోరుతూ ఈ 3వ మహాసభకు సంబంధించి మరి భూపాలపల్లిలో జరుపుతా ఉన్న సందర్భంలో మా జర్నలిస్ట్ సోదరులకు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను అనేక సందర్భాల్లో కూడా మరొకసారి కలుస్తా, మీటింగే కాదు ఇతర సందర్భాల్లో కూడా సెక్రటరీకి వచ్చినప్పుడు కూడా కలవడం జరుగుతుంది. మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. నన్ను మా మిత్రులందరినీ కూడా ఈ కార్యక్రమానికి పిలిచినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.